అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక మూడో కాన్పుకు ప్రసూతి ప్రయోజనాలు, చారిత్రాత్మక తీర్పు వెలువరించిన సుప్రీంకోర్టు. ఇక మూడో కాన్పు అయినంత మాత్రాన ప్రసూతి ప్రయోజనాలు వర్తించకుండా పోవని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. తమిళనాడుకు చెందిన కె ఉమాదేవి అనే ప్రభుత్వ ఉపాధ్యాయురాలి పిటిషన్పై శుక్రవారం ఈ మేరకు చారిత్రాత్మక తీర్పు వెలువరించింది. తమిళనాడులో ప్రసూతి ప్రయోజనాలు రెండు కాన్పులకే వర్తిస్తాయి. ఈ కారణంగా మూడో కాన్పుకు ప్రసూతి సెలవులు నిరాకరించడాన్ని ఉమాదేవికి హైకోర్టులో సవాలు చేయగా, ఏకసభ్య ధర్మాసనం ఆమెకు అనుకూలంగా తీర్పు వెలువరించింది. తొలి వివాహం ద్వారా ఇద్దరు సంతానం కలిగే నాటికి ఆమె ఉద్యోగంలోనే చేరలేదు. పైగా ఆ పిల్లలు ఇప్పుడు మాజీ భర్త సంరక్షణలోనే ఉన్నారు అని గుర్తు చేసింది. ఈ తీర్పును డివిజన్ బెంచ్ కొట్టివేయడంతో ఉమాదేవి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇక డివిజన్ బెంచ్ తీర్పును జస్టిస్ అభయ ఓకా, జస్టిస్ ఉజ్జల్ భుయాన్ ధర్మాసనం తప్పుపట్టింది. మహిళా పునరుత్పత్తి హక్కుల్లో ప్రసూతి ప్రయోజనాల్లో ప్రసూతి సెలవులు అత్యంత కీలకమైనవని స్పష్టం చేసింది. పైగా ప్రభుత్వ ఉద్యోగిగా ప్రసూతి ప్రయోజనాలను ఆమె తొలిసారి కోరుతుందని హైకోర్టు సింగిల్ జడ్జి వ్యాఖ్యలను ఉటంకిస్తూ గుర్తు చేసింది. ఇక ఉమాదేవికి ప్రసూతి సెలవులు, ఇతర ప్రయోజనాలు కల్పించాల్సిందేనని ఆదేశాలు జారీ చేసింది.